నమస్కారం. ఈ వీడియోలో మనము పితృ రుణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొన్ని రుణాలు మనము తీసుకుని వస్తాం ఈ జన్మలోకి, అవి మనము కొన్ని తీర్చుకోవాలి ఈ జన్మలో. అలాగే కొన్ని కొన్ని పూర్వజన్మ పాపపుణ్య ఫలితాల వల్ల వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మంత కొంత మనకి జీవితంలో స్థిరపడటానికి అనేక రకమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అందులో మొట్టమొదటిది పితృరుణం. మనం ఒక పది రుణాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో పితృరుణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎందువల్ల వస్తుంది అని అంటే మన తల్లి, తండ్రి, తండ్రి ముఖ్యంగా తండ్రి, తాతలు ఇక్కడి నుంచి మనకి వచ్చే అవకాశం ఉంటుంది. మరణించిన తండ్రి తాతలకు, అలాగే గతించిన మన వంశంలో గతించిన వారికి శాస్త్ర ప్రకారం ఎప్పుడైతే మనము శ్రాద్ధ కర్మలు నిర్వహించమో, అలాగే గత జన్మ నుంచి కూడా మనం జాతక చక్రంలో మనం తెచ్చుకుంటాం. వీటి ప్రకారంగా ఇలా ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే రెండు, ఐదు, ఏడు స్థానాల్లో మనం చూసుకున్నట్టయితే మనకి బుధుడు, శుక్రుడు, రాహులు అనేది మనకి కనబడుతూ ఉంటాయి. రాహుగ్రహం వీటితో పాటు రవితో కలవటం, శనితో కలవటం ఈ రకంగా ఉంటూ ఉంటాయి. వీటి వల్ల గురువు అనేది ఎక్కువగా ఇబ్బంది పడి గురుగ్రహము, దానివల్ల మనము ప్రయోజనం అనేది పొందలేకపోతూ ఉంటాం. దీనికి మనము ఎటువంటి అంటే జీవితంలో అభివృద్ధి లేకపోవటం, చదువు సరిగా సాగకపోవటం, అలాగే వివాహాలు కాకపోవటం, ఉద్యోగాలు లేకపోవటం, జరిగినా కూడా వివాహం కాకపోవటం, వివాహం జరిగితే సంతానం లేకపోవటం, ఇవన్నీ ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. మనం చేయని దానికి నిందపడటం, జైలుకు వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ చక్కగా మనము వీటికి సంబంధించిన పరిహార క్రియలు అనేది ఉంది. నారాయణ నాగబలి అనేది దీనికి మోక్షనారాయణ బలి అనేది చేస్తూ ఉంటారు గోకర్ణంలో, అలాగే త్రయంబకేశ్వరంలో ఇవి చేసుకోవటం, ఎక్కువగా దేవతారాధన, దైవోపాసన చేసుకోవటము, అలాగే ప్రతి దినము కూడా కుంకుమ ధరించటము అనేది కూడా మంచిదిగా మనం చెప్పవచ్చు.